మీరు ఇక్కడే ఉండండి. ఏమైంది? ఏమైంది? నిన్నే ఏంటి వాళ్ళతో మాట్లాడతావా?
మీరిద్దరూ ఇక్కడే ఉండాలి, లేకపోతే బాగోదు. నా పనులన్నీ మీరే చేయాలి. నా 1 నా 2 కూడా మీరే చూసుకోవాలి. ఎందుకంటే మీరు లూడో ఓడిపోయారు కాబట్టి. బెట్ అంటే బెట్టే, డబల్ డబలే.
ఎహే, ఓకే బాస్, టెన్షన్ ఏం లేదు. ఇదిగో బాస్. ఏంటాడు అలా ఉన్నాడు? నువ్వెక్కడికి?
Cleaning sir.
అవసరం లేదు, ఆల్రెడీ ఇద్దరు పనులు తెచ్చుకున్నాడు ఆడు.
హాయ్ సార్. సార్ మా వాడి కండిషన్ ఎలా ఉంది?
సార్ బతుకుతాడా చచ్చిపోతాడా?
ఎహే, ఈడు సచ్చిన మిమ్మల్ని వదలడు.
సార్ ఇంతకీ కండిషన్ ఏంటి సార్?
టెన్షన్ పడ్డానికి ఏం లేదమ్మా, సిటీ స్కాన్ కూడా పంపించాం. కొరాయిడ్ స్కోర్ 2 అనే వచ్చింది, సిటీ సివియారిటీ 3. సో లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉందంతే. ఎలాగో వచ్చారు కాబట్టి ఒక 4 రోజులు ఉండేళ్ళండి.
అమ్మయ్యా,
thank God.
ఇంతకీ అడ్వాన్స్ కట్టారా?
ఎంత సార్?
30,000 పర్ డే ఉంటుంది, ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. ఓకే, ఒక 50,000 అడ్వాన్స్ కట్టండి.
ఆరనీకు మా ఈ దీపం కార్తీక దీపం, ఆరనీకు నా ఈ దీపం కార్తీక. ఏంటి మీకు కూడా అటో పక్క ఇటో పక్క సెరుకోరను మంచాలు వేయించమంటారా?
ఒక్కో బెడ్కి రోజుకి 30,000 అంట. 3 బెడ్లు కలిపి 90,000 అవుతుంది. కడతావా? కట్టే.
ఏంటి రోజుకు ఒక్కొక్క బెడ్ 30,000? మరొక మిడిల్ క్లాస్ వాడు కరోనా వస్తే రోజువారీ కూలీలు ఉంటారు, నెలవారీ జీతగాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి కోవిడ్ వస్తే, వాళ్ళకి సీరియస్ అయితే?
అవన్నీ సరేరా, ఇప్పుడు 1.2 lakhs ఎక్కడి నుంచి తెస్తాం? 50,000 అడ్వాన్స్ కూడా కట్టమంటున్నారు.
అమ్మ కాల్ చేసి ఒక 50 అడుగు. ఏ సిచ్యువేషన్ ఇదని మాత్రం చెప్పద్దు. బండిగాని కూడా అడుగు, ఆడెంతో కొంత హెల్ప్ చేస్తాడు.
ఏం చేస్తున్నారా?
7:30కి కార్తీక దీపం సీరియల్ వస్తుంది సార్. ఈ టీవీలో మా టీవీ ఏ నెంబర్లో వస్తుంది?
ఒసే నువ్వు వెళ్ళవే.
ఎవత్తే ఎవత్తే వాడి గర్ల్ ఫ్రెండ్? నువ్వా నేనా? ఓ ముద్దులు పెట్టుకుంది, నువ్వా నేనా? లిప్ లాక్ పెట్టిందంట, లిప్ లాక్. అదే ఇప్పుడు 3 ఎపిసోడ్ల వరకు తీసుకొచ్చింది. ఎలహే.
నువ్వు రావా?
ఛీ, నేనెందుకు రావాలి? నేను రాను.